అందరికీ నా వందనములు, ఎందరో మహానుభావులు. అను చూసావా మన సలహా ప్రభావం? బోర్డు కట్టగానే బోణి అయింది.
చూద్దాం చూద్దాం.
నమస్తే సార్. నమస్తే.
దయచేయండి దయచేయండి.
ఈ ఇల్లు మాకు అర్జెంటుగా కావాలి, ఇస్తారా సార్?
దానికే ఈ పూట ఇచ్చేస్తాను. తమరెవరు?
మేము సినిమా వారం సార్. మా జాబిల్లి ఫిలిమ్స్ పేరు వినే ఉండాలే. రెంట్ ఎంతైనా ఇస్తాం, 2000 అడ్వాన్స్ కూడా ఇస్తాం సార్.
ఇద్దరు గాని మీరు ఇక్కడ కాపురం ఉంటారా అండి?
కాపురం కాదు సార్, ఇక్కడ మా ఆఫీస్ పెడతాం. మా రిహార్సల్స్, మ్యూజిక్, డ్యాన్సులు మీకు చాలా సందడిగా ఉంటుందిలేండి సార్.
భేష్ భేష్. మీ సందడంతా పగలేనా లేకపోతే రాత్రులు కూడా ఉంటుందా?
ఈ రోజుల్లో మా స్టార్లు పగలెక్కడ చిక్కుతారు సార్? రోజుకు 4 షూటింగ్లు అయితే మా వర్క్ అంతా రాత్రిళ్ళే సార్.
ఓహో, అయితే ఈ ఇంట్లో దయ్యాలున్నాయి, వాటి వరకు కూడా రాత్రుళ్ళేనే?
అదేమిటి అలా అంటావు? మన ఇంట్లో దయ్యాలు ఎక్కడే?
నీకు తెలియదు, నువ్వు ఊరుకో. ఇలాంటి పెద్ద మనుషులతో అబద్ధం చెప్పరాదు, నువ్వు ఊరుకో. ఈ ఇంట్లో దయ్యాలు ఉన్నాయండి.
ఉంటే ఏమిలేండి సార్.
ఏమంటే కాదు, మా దయ్యాలు గుండెల మీద కూర్చొని పీకలు నొక్కుతాయి.
అయినా మాకేం భయం లేదు సార్. ఇలా దయ్యాలకి భూతాలకు భయపడితే మేము సినిమాలు ఏం తీస్తాం సార్?
అయితే మీరు దేవాంతకులన్న మాట.
అవును సార్.
ఆహా,
అడ్వాన్స్ తీసుకోండి సార్.
అక్కర్లేదు, వెళ్ళిరండి.
ఏ ఇల్లు ఇవ్వరా సార్?
అంతే సార్. రావేరా.
బ్రదర్, ఇల్లు కాదురా, వాడి బుర్ర టూలెట్.
Thanks.
నీకేమైనా మతిపోయిందా ఏమిటి? వాళ్ళకి ఇల్లు ఎందుకు ఇవ్వలేదు?
వాళ్ళకి ఆ ఇల్లు ఇస్తే మనం ఈ ఇల్లు ఖాళీ చేయాలని తెలుసా?
తెలుసు తెలుసు, ఇలా అయితే ఇల్లు ఎప్పుడూ ఖాళీ.
ఖాళీ అయితే మరీ మంచిది. మనకేం పిల్ల మేక, నువ్వు ఒక ఇంట్లో నేను ఒక ఇంట్లో హాయిగా ఉండొచ్చు, కీచులు ఆడుకోకుండా. పదవే.
చాలండి సరసం, పదండి. మన గోలకేం గాని ఆ దివాన్ బహదూర్ భీమసేనరావు గారు టెలిగ్రామ్ ఇచ్చారు కదా, వంట మనిషిని కుదిర్చావా?
ఓష్ ఓష్, నువ్వు చెప్పేదాకా కాసు కూర్చున్నా అనుకున్నావేంటి? మన వంట మనిషి పిచ్చాయిని ఆఫీసు పిలిపించి మాట్లాడేశాను. ఇదిగో ఉత్తరం కూడా రాసి పెట్టానుగా, రాగానే పంపించేస్తాను.
అయితే సరే.
అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు, అందరికీ వంద.